నిన్న నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు అన్నం తింటూ ఉన్నావు అని ప్రస్తుతం చెప్తున్నాం ఆ విషయం గురించి. ఇలాంటి వాక్యాల గురించి మనము ఈరోజు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్లో పూర్తిగా తెలుసుకుందాం. Welcome to SRS spoken English classes. మనం ఈరోజు క్లాసెస్లో గతంలో జరిగిన విషయాలను, అంటే గతంలో జరుగుతూ ఉన్నప్పుడు ఆ విషయాలను మనం ఏ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడాలి అనేది మనం ఈరోజు క్లాసెస్లో పూర్తిగా తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఒక్కొక్క ఎగ్జాంపుల్ ద్వారా ప్రాక్టీస్ చేస్తూ మనం చెప్పినట్లయితే, నేర్చుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఆ ఇంగ్లీష్ అనేది మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మీకు ప్రాక్టీస్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. మనం 1, 2, 3 ఎగ్జాంపుల్స్ ద్వారా చెప్తాం. అదేవిధంగా మీరు వాటిను మీకు అనుగుణంగా మీ సన్నివేశం తగ్గట్టుగా మీరు కూడా ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నించండి. మీరు ఎక్కువగా ప్రాక్టీస్కు టైం కేటాయించండి. కనీసం వీడియో చూస్తున్నప్పుడైనా మీరు మాట్లాడడానికి ప్రయత్నించండి. ఏ విధంగా మనం మాట్లాడాలనేది మనం చెప్పిన వాక్యాన్ని సేమ్ అదే లైన్ అయినా మీరు మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే మీరు మాట్లాడతారో ఖచ్చితంగా మీకు స్పోకెన్ ఇంగ్లీష్లో ప్రావీణ్యత అనేది వచ్చి తీరుతుంది. మన ఫస్ట్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే చూడండి, I was eating dinner when you called. I was eating dinner. ఇక్కడ చూడండి, was ఈటింగ్ ఉంది. was ఈటింగ్ ఎప్పుడు వస్తుందంటే పాస్ట్లో కంటిన్యూగా జరిగే విషయం గురించి was ఈటింగ్ అనేది మనము చెప్తాం. was ఈటింగ్, ఈటింగ్ అనేది ప్రోగ్రెసివ్ అంటే కంటిన్యూగా జరిగేది. was అనేది గతంలో గురించి తెలియజేస్తుంది. అంటే గతంలో కంటిన్యూగా జరిగే ఒక విషయం గురించి was ఈటింగ్ అనేది తెలియజేస్తుంది. I was eating dinner అంటే నేను డిన్నర్ చేస్తూ ఉన్నాను గతంలో అని. ఎప్పుడు? When you called, ఎప్పుడైతే నువ్వు ఫోన్ చేశావో అప్పుడు నేను అన్నం తింటూ ఉన్నాను అని దాని అర్థం. అట్లా కాకుండా ఐ బదులు హీ పెట్టామనుకోండి subject. He was eating dinner when you called. అతను నిన్న తింటూ ఉన్నాడు, నువ్వు ఎప్పుడు ఫోన్ చేశావో, నిన్న నువ్వు ఫోన్ చేశావు కదా, ఆ టయానికి అతను తింటూ ఉన్నాడు అని చెప్పడం. దాన్ని మనం ఈ విధంగా ఇంగ్లీష్లో చెప్తాం, I was eating dinner when you called. అట్లా కాకుండా ఈటింగ్ కాకుండా ప్లేయింగ్ అనుకోండి, అంటే ఆడుతూ ఉన్నాడు. గతంలో నువ్వు ఫోన్ చేసినప్పుడు అతను ఆడుతూ ఉన్నాడు అని చెప్పాలంటే he was playing cricket. He was playing cricket when you called. ఎప్పుడైతే నువ్వు ఫోన్ చేశావో అతను ఆడుతూ ఉన్నాడు. లేకుంటే నేను ఆడుతూ ఉన్నాను నువ్వు ఫోన్ చేసినప్పుడు అని చెప్పాలంటే ఐతో వాడాలి. I was playing cricket when you called. ఎప్పుడైతే నువ్వు ఫోన్ చేశావో అప్పుడు నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను నిన్న అని చెప్పడం. ఈ విధంగా మనం అనేక రకాలుగా వర్బ్స్ మారుస్తూ, క్రియలు మారుస్తూ కూడా ఎన్నో రకాలుగా మాట్లాడవచ్చు. మీరు ప్రాక్టీస్ అనేది బాగా చేయండి. ఐ బదులు ఇప్పుడు షీ అనుకోండి. She was dancing. She was dancing. ఆమె అప్పుడు డ్యాన్స్ వేస్తున్నది. ఎప్పుడు? When you arrived. నువ్వు ఎప్పుడైతే అప్పుడు వచ్చావో అప్పటికి ఆమె డ్యాన్స్ వేస్తూ ఉన్నది. She was dancing when you arrived. నువ్వు నిన్న చేరుకున్నావు కదా, నిన్న కాకుండా గతంలో నువ్వు ఎప్పుడైతే అప్పుడు చేరుకొని ఉన్నావో అప్పటికి ఆమె డ్యాన్స్ వేస్తూ ఉన్నది అని చెప్పాలి. అంటే నువ్వు అక్కడికి వచ్చే టయానికి, అక్కడికి వచ్చినావు కదా, ఆ టయానికి ఆమె డ్యాన్స్ వేస్తూ ఉన్నది అని. She was dancing when you arrived.
ఈ విధంగా మనము గతంలో జరుగుతూ ఉన్న విషయాల గురించి మనము చెప్పడాన్నే పాస్ట్ కంటిన్యూస్ అంటాం. వీలైనంతగా మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నించండి. మీరు వర్బ్స్ మారుస్తూ కూడా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు క్లీనింగ్ అనుకోండి. She was cleaning. She was cleaning అంటే ఆమె క్లీన్ చేస్తూ ఉన్నది. ఎప్పుడు? When you called, ఎప్పుడైతే నువ్వు ఫోన్ చేశావో అప్పుడు ఆమె క్లీన్ చేస్తూ ఉన్నది అని చెప్పడానికి. She was cleaning when you called. నువ్వు నిన్న ఫోన్ చేసేటప్పటికి ఆమె క్లీన్ చేస్తూ ఉన్నది. ఈ విధంగా గతంలో జరుగుతున్న విషయాన్ని మాట్లాడాలి. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. చూడండి, they were playing football in the park. They అంటే ఏం చెప్పినాం? వాళ్ళు కదా. They were playing, ఇక్కడ was బదులు వర్ వచ్చింది చూడండి. ఎందుకంటే దే అనేది ప్లూరల్ కాబట్టి మనం దానికి వర్ వాడాలి. They was అనకూడదు. They were playing. They were playing football in the park. పార్క్లో వాళ్ళు ఆడుతూ ఉన్నారు. గతంలో వాళ్ళు అప్పుడు పార్క్లో ఆడుతూ ఉన్నారు అని చెప్పడం. Was వర్ అనేటి వచ్చి తర్వాత వర్ ఫామ్ వచ్చి ఇంగ్ వచ్చిందంటే ఐఎన్జి, అప్పుడు మనం గతంలో జరుగుతూ ఉన్న విషయాల గురించి చెప్తున్నట్టు గుర్తుపెట్టుకోండి. They were playing football in the park. పార్క్లో వాళ్ళు ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు. When you arrived, ఎప్పుడైతే నువ్వు వచ్చావో అప్పటికి వాళ్ళు ఆడుతూ ఉన్నారు. అది మనము గతంలో కంటిన్యూగా జరిగే విషయాల గురించి తెలియజేసుకోవడం. ఇక్కడ was వర్ అనేటి రెండు హెల్పింగ్ వర్బ్స్గా వస్తాయి. Was వచ్చేసి ఐకి, he, she, it అంటే సింగులర్గా ఉండే వాటికి was వస్తుంది. అటు కాకుండా యూకు, దేకు అంటే ప్లూరల్ ఎక్కువగా ఉండే వాటికు వర్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, next line, she was reading a book. ఆమె నిన్నని కాదు, గతంలో ఆమె బుక్ చదువుతూ ఉన్నది. ఎప్పుడు? While he was watching TV. అతను టీవీ చూస్తూ ఉన్నప్పుడు ఆమె బుక్ చదువుతూ ఉన్నది. గతంలోనే రెండు జరుగుతూ ఉన్నాయి. అతను టీవీ చూస్తూ ఉన్నప్పుడు ఆమె బుక్ చదువుతూ ఉన్నది. దీని అర్థం ఇది. She was reading book. రెండు కంటిన్యూగా జరుగుతున్నాయి చూడండి. అతను టీవీ చూస్తూ ఉన్నాడు, ఆమె కూడా బుక్ చదువుతూ ఉన్నది. ఇద్దరు గతంలో ఒకే టయానికి ఇద్దరు పనిచేస్తూ ఉన్నారు. అలాంటప్పుడు మనం ఈ విధంగా చెప్పాలి, she was reading a book while he was watching TV. అతను టీవీ చూస్తున్నప్పుడు ఆమె బుక్ చదువుతూ ఉన్నది. ఇంకొకటి అదే విధంగా ఇంకొక రకంగా వేరే సబ్జెక్టులు మార్చి చెప్తాం. ఇంకొకటి చెప్దాం, చూద్దాం చూడండి. I was playing cricket while she was watching TV. I was playing cricket, నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను. ఎప్పుడు? While she was watching TV. ఆమె టీవీ చూస్తూ ఉన్నప్పుడు నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను. It was raining heavily all night.
ఇక్కడ చూడండి, was వాడినాం, ఇట్ వచ్చింది కాబట్టి was రైనింగ్ అంటే రైనింగ్ జరుగుతూ ఉంది, అంటే వర్షం పడుతూ ఉంది గతంలో. It was raining, వర్షం పడుతూ ఉన్నది గతంలో అని. హెవీలీ ఆల్ నైట్, మొత్తం రాత్రి మొత్తము హెవీగా వర్షం పడుతూ ఉన్నది అప్పుడు అని. It was raining heavily all night అంటే గతంలో వర్షం పడుతూ ఉన్నది అని. It was raining heavily all night. Next line చూడండి. We were studying for the exam. We were studying for the exam. మేము అప్పుడు చదువుతూ ఉన్నాము ఎగ్జామ్ కోసం. అప్పుడు ఆ టైంలో మేము చదువుతూ ఉన్నాము ఎగ్జామ్స్ కోసం. ఈ విధంగా మనము మనకు ఎన్ని వీలైతే అన్ని గతంలో జరుగుతూ ఉన్న విషయాల గురించి ఈ విధంగా మాట్లాడినట్టయితే ఖచ్చితంగా మనకు spoken english వచ్చి తీరుతుంది. మీరు చేయాల్సిందల్లా ప్రాక్టీస్ బాగా చేయండి. మీ దగ్గర జరుగుతున్న విషయాల గురించి, గతంలో జరిగిన విషయాలు మీరు చూస్తూ ఉన్నప్పుడు ఏమైనా జరుగుతూ ఉంటే వాటిని ఏ విధంగా మాట్లాడాలనేది ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా గతంలో జరుగుతూ ఉన్న విషయాల గురించి మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే మీరు బాగా మాట్లాడతారో ఖచ్చితంగా మీకు spoken english అనేది వచ్చి తీరుతుంది. ఇంకో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. They were playing అని చెప్పినాం కదా, అట్లా కాకుండా ఇంకొకటి తీసుకుందాం. They were dancing. They were dancing అంటే వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. అట్లా కాకుండా they were asking అనుకోండి, అంటే వాళ్ళు నేను ఆ గతంలో అడుగుతూ ఉండేవాళ్ళు. They were asking, వాళ్ళు అడుగుతూ ఉండేవాళ్ళు. ఇంకా చాలా ఉంటాయి మనకు ఎగ్జాంపుల్స్. లేకుంటే వాళ్ళు అప్పుడు తింటూ ఉండేవాళ్ళు. They were eating, వాళ్ళు తింటూ ఉండేవాళ్ళు. While I was watching TV, నేను టీవీ చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళు తింటూ ఉండేవాళ్ళు. ఆ గతంలో వాళ్ళు తింటూ ఉండేవాళ్ళు. ఎప్పుడు? While I was watching TV, నేను టీవీ చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళు తింటూ ఉండేవాళ్ళు. ఈ విధంగా వీలైనన్నిగా మీరు ప్రాక్టీస్ చేయండి. వీలైనన్ని పదాలు వాడి వీలైనన్ని సెంటెన్స్ మీరు మీ నిత్య జీవితంలో జరిగే విషయాల గురించి మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా మీకు English మాట్లాడడం అనేది వచ్చి తీరుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి గతంలో జరుగుతూ ఉన్న విషయాలను మనం ఏ విధంగా ప్రశ్నించాలి అనేది మనం ఇదే సెంటెన్స్ని వాడి ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం. మనకు సెంటెన్స్లో ఏమని చెప్పినాం? I was eating dinner when you called, అంటే నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను తింటూ ఉన్నాను అని. మరి ప్రశ్నించాలంటే నేను తింటూ ఉన్నానా నువ్వు ఫోన్ చేసినప్పుడు అని అడగాలనుకోండి. అప్పుడు ఏం చెప్తాం? Was అనేది మనకు ముందుకు వస్తుందని మనకు తెలుసు. హెల్పింగ్ వర్బ్ అనేది సబ్జెక్ట్ కంటే ముందుకు రావాలి. Was I eating dinner when you called, నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను తింటూ ఉన్నానా అని అడగాలి. Was I eating dinner when you called, నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను తింటూ ఉన్నానా అని ఈ విధంగా ప్రశ్నించాలి. అదేవిధంగా ఇంకొకటి చూడండి, అదే లైన్కి మనం తింటూ ఉండడం కంటే ఆడుతూ ఉన్నాను అనుకోండి. Was I playing cricket, నేను క్రికెట్ ఆడుతూ ఉన్నానా? When you called. Was I playing cricket when you called, నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను ఆడుతూ ఉన్నానా అని ఈ విధంగా ప్రశ్నలు చేయాలి. వీలైనన్ని మీరు ప్రశ్నించడానికి ప్రయత్నించండి. ఇంకొక ప్రశ్న, Was I dancing when you called? నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను డ్యాన్స్ చేస్తూ ఉన్నానా? Was I dancing when you called? మీరు కూడా నాతో పాటుగా మాట్లాడడానికి ప్రయత్నించండి. మాట్లాడడం వల్లనే మీకు spoken english వచ్చి తీరుతుంది. Was I dancing when you called? నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను డ్యాన్స్ చేస్తూ ఉన్నానా? ఇప్పుడు నేను అనేది కాకుండా హీ, సీట్లు వాడదాం. Was he eating? Was he eating dinner? అతను తింటూ ఉన్నాడా? When you called, నువ్వు ఫోన్ చేసినప్పుడు అతను తింటూ ఉన్నాడా? Was he eating dinner when you called? ఎప్పుడైతే నువ్వు ఫోన్ చేశావో అప్పుడు అతను తింటూ ఉన్నాడా అని ప్రశ్నించడం. Was he dancing when you called? ఆమె డ్యాన్స్ చేస్తూ ఉన్నదా నువ్వు ఫోన్ చేసినప్పుడు అని. Was he dancing when you called? లేకపోతే was he reading when you called? నువ్వు ఫోన్ చేసినప్పుడు ఆమె చదువుతూ ఉన్నదా? Was he writing exam when you called? నువ్వు ఫోన్ చేసినప్పుడు ఆమె ఎగ్జామ్ రాస్తూ ఉన్నదా? ఈ విధంగా అనేక రకాలుగా ప్రశ్నించవచ్చు. మీరు ఒక లైన్ నేర్చుకున్నట్లయితే, ప్రాక్టీస్ చేసినట్లయితే ఇంకా మీరే మాట్లాడతారు. spoken english అనేది మీకు అర్థమైతే చాలు ఏ విధంగా మాట్లాడాలని. మీరు ఇంకా అనేక రకాలుగా మీరే మాట్లాడచ్చు. నెక్స్ట్ లైన్ చూద్దాం. నెక్స్ట్ లైన్కి ఏ విధంగా మనం ప్రశ్నించాలి? They were playing football in the park అంటే వాళ్ళు ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు పార్కులో అని గతం. మరి దాన్ని ప్రశ్నించాలంటే were they playing football in the park? ఈ వర్ అనేది మనకు ముందుకు వచ్చేస్తుంది అంతే. హెల్పింగ్ వర్బ్ అనేది ముందుకు వచ్చేస్తుంది. Were they playing football in the park? వాళ్ళు పార్కులో ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారా అని ప్రశ్నించడం. Were they playing football in the park? Football వాళ్ళు పార్కులో ఆడుతూ ఉన్నారా అని ప్రశ్నించాలి. నెక్స్ట్ లైన్ చూద్దాం. She was reading a book while he was watching TV. ఆమె బుక్ చదువుతూ ఉన్నది ఎప్పుడు? అతను టీవీ చూస్తూ ఉన్నప్పుడు అని. మరి ఈ ప్రశ్నించాలంటే అతను టీవీ చూస్తూ ఉన్నప్పుడు ఆమె రీడింగ్ చేస్తూ ఉన్నదా అని ప్రశ్నించాలి కదా. అప్పుడు ఏమవుతుంది? was అనేది మనకు ముందుకు వస్తుంది. Was she reading book? ఆమె బుక్ చదువుతున్నదా? While he was watching TV, అతను టీవీ చూస్తున్నప్పుడు ఆమె చదువుతూ ఉన్నదా గతంలో. While he was watching TV was she reading book? ఈ లైన్ మనకు ముందు ఎన్నికైనా మాట్లాడచ్చు, ఏం తప్పేముండదు. అది లైన్ ముందైనా మాట్లాడచ్చు, ఈ స్టేట్మెంట్ ఏదో ఒకటి ముందు మాట్లాడచ్చు. కానీ మనం ఏది ప్రశ్నిస్తున్నాం ఏ లైన్ని, దాంట్లో హెల్పింగ్ వర్బ్ అనేది హెల్పింగ్ వర్బ్ ఖచ్చితంగా ముందుకు రావాలి. మనకు ఫస్ట్ ఈ లైన్ ప్రశ్నిస్తున్నాం కాబట్టి was she reading book, ఆమె బుక్ చదువుతున్నదా? While he was watching TV, అతను టీవీ చూస్తున్నప్పుడు ఆమె బుక్ చదువుతూ ఉన్నదా అని. నెక్స్ట్ లైన్ చూద్దాం. It was raining heavily all night అన్నాం కదా, అంటే వర్షం నిన్న పడుతూ ఉన్నది రాత్రంతా అని. మరి ప్రశ్నించాలంటే was it raining heavily all night? Was it rain heavily all night? ఈ was అనేది మనకు హెల్పింగ్ వర్బ్ కాబట్టి ఇది ముందుకు వస్తుంది. Was it raining heavily all night? Was it rain heavily all night? ఈ విధంగా మనము ప్రశ్నించాలి. నెక్స్ట్ ఇంకోటి చూద్దాం చూడండి. We were studying for the exam అంటే మేము ఎగ్జామ్ కోసం చదువుతూ ఉన్నాము అని గతంలో. మరి ప్రశ్నించాలంటే వర్ అనేది మనకు ముందుకు వస్తుంది.
Were we studying for the exam? మేము ఎగ్జామ్ కోసం చదువుతూ ఉన్నామా? ఈ విధంగా మనము గతంలో జరుగుతూ ఉన్న విషయాలను ఏ విధంగా మాట్లాడాలి, అదే విధంగా ఏ విధంగా ప్రశ్నించాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కూడా వీలైనన్ని వాక్యాలను మీరు తయారు చేసి మాట్లాడడానికి ప్రయత్నించండి. మీరు ఎంత ఎక్కువగా మాట్లాడతారో మీరు ఖచ్చితంగా స్పోకెన్ ఇంగ్లీష్లో విజయం సాధించి తీరుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.